ఓం శ్రీ గురుభ్యో నమః. మానసిక దౌర్బల్యం కారణంగా దుఃఖాగ్నిలో మునిగిపోయినటువంటి అర్జునుడికి ఇప్పుడు యుద్ధం జరగడం వల్ల కలిగేటువంటి పరిణామాలన్నీ ఒక్కసారిగా తన మనసులో కదలాడుతున్నాయి. అవి కాస్త పెరిగి పెద్దవై చిలికి చిలికి గాలివానగా మారి అర్జునుడి యొక్క మనస్సులో మంటలు చెలరేగుతున్నాయి. దీనికి కారణం ఏమిటి? మమకారం. నా వాళ్ళు. యుద్ధం చేయవలసినటువంటి సమయంలో అర్జునుడికి మమకారం ఎక్కడి నుంచి వచ్చింది అంటే, ఈయనే కౌరవుల దుర్మార్గుడు కాదు, పైగా ఇది యుద్ధం, రాజ్యం కోసం కాదు ఈ యుద్ధం, ఇది ధర్మయుద్ధం. కానీ ఒక్కసారి యుద్ధరంగంలో తన స్వజనులందరినీ తిలకించిన తర్వాత వాళ్ళపై ఉన్నటువంటి ద్వేషభావాన్ని పూర్తిగా మర్చిపోయి వాళ్ళని శత్రుభావంతో చూడవలసింది పోయి, ఎన్ని తప్పులు చేసినా వీళ్ళు నా వాళ్లే కదా, వీళ్ళని సంహరించడం కోసమా ఈ యుద్ధం, ఇది అవసరమా అనేటువంటి భావాలు అర్జునుడిలో చోటు చేసుకున్నాయి. అవి కాస్త పెరిగి పెద్దవై చివరకు పూర్తిగా మమకారానికి బద్ధుడైపోయి ఈ విధంగా దుఃఖిస్తూ ఇలా మాట్లాడుతున్నాడు అర్జునుడు. అందుకే మనిషి ప్రయత్నం చేసి అహంకారాన్ని దూరం చేసుకోవచ్చు, కానీ మమకారాన్ని దూరం చేసుకోవడం అనేటువంటి చాలా కష్టం. జీవితమన్నది క్షణకాలం, ఏ బంధాలుండవు కలకాలం. జీవితమన్నది క్షణకాలం, ఏ బంధాలుండవు కలకాలం. మనసును కుదిపే మమకారం, మనసును కుదిపే ఈ మమకారం, మింగుడు పడది వ్యవహారం. జీవితమన్నది క్షణకాలం, ఏ బంధాలుండవు కలకాలం. మమకారమైనటువంటి అగ్ని అర్జునుడి యొక్క మనస్సు దహించేస్తోంది. ఇప్పుడు కనుక యుద్ధం జరిగితే గురువులు, తాతలు, సోదరులు ఇలా ఏ ఒక్క బంధాలు కూడా మిగిలి ఉండవు. క్షణక్షణానికి ఎంతమంది చనిపోతారో తెలీదు. ఇది మింగుడు పడేటువంటి వ్యవహారంలా లేదు. అందుకే ఈ విషమ పరిస్థితిని జీర్ణించుకోలేకపోతున్నాడు. అర్జునుడి గొంతులో వెలక్కాయ పడ్డట్టు అయ్యింది. అందువలన, ఎందువలన? మమకారానికి లోనైపోవడం వలన గాండీవాన్ని ఎక్కుపెట్టి సంధించడానికి కాదు కదా, కనీసం దాన్ని పట్టుకోవడానికి కూడా వీలు లేనంతగా చేతులు బలహీనమైపోతున్నాయి. అందుకే గాండీవం చేతి నుండి జారిపోతోంది. భవిష్యత్ పరిణామాల గురించినటువంటి తలంపులు నా మనసులో మంటల్ని చెలరేపుతున్నాయి, చర్మం కూడా తపించిపోతోంది అంటూ అర్జునుడు తన యొక్క గోడును వెళ్ళబుచ్చుకుంటున్నాడు శ్రీకృష్ణునితో.